విజయవాడ ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్ష విరమణల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు హోంమంత్రి అనిత తెలిపారు. భవానీ దీక్ష విరమణ ఏర్పాట్లను అనిత పరిశీలించారు. రేపటి నుంచి 15 వరకు జరగనున్న భవానీ దీక్ష విరమణలో దాదాపు 6 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నట్లు పేర్కొన్నారు. 5 రోజుల పాటు VIP, VVIP దర్శనాలు రద్దు చేస్తున్నట్లు వెల్లడించారు. చిన్నపిల్లలు తప్పిపోకుండా చేతికి స్కానర్ ట్యాగ్ పెడుతున్నామన్నారు. 60 లక్షల లడ్డూలు భక్తులకు అందుబాటులో ఉంటాయన్నారు. భవానీ భక్తుల కోసం 3 హోమగుండాలు, క్యూలైన్లలో పాలు, బిస్కెట్లు, మజ్జిగ, నీరు సరఫరా చేస్తామని స్పష్టం చేశారు.
ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి అసౌకర్యం కూడా లేకుండా ఆ police department, endowment department, revenue department అందరూ కూడా కోఆర్డినేషన్ తోని లాస్ట్ దసరా ఉత్సవాలను చేసుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈ రోజు మళ్ళా తిరిగి 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరగబోవు ఈ భవానీ దీక్ష విరమణ కార్యక్రమానికి కూడా మా అంచనా ఈ సంవత్సరం దగ్గర దగ్గర 6 లక్షల మంది వస్తారని ఒక అంచనా కూడా మా అందరికీ కూడా ఉంది. సో దీన్ని ఇవన్నీ నేపథ్యంలో గత 20 రోజుల నుంచి కూడా అన్ని భద్రతా ఏర్పాట్లు, అదేవిధంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే మాక్సిమం అన్ని కంప్లీట్ అయినాయి. మాక్సిమం డ్రోన్స్ సర్వేలెన్సెస్ కూడా పెడతాం. ఎక్కడా కూడా ఒక చిన్న ఏమరపాటు కానీ చిన్న నిర్లక్ష్యం కానీ లేకుండా ఈరోజు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.